నిశ్చితార్థం జరిగిన నుంచే హత్యకు కుట్ర పన్నారు. మేఘాలయ హానీమూన్ కేసులో మాదిరిగా పట్టుబడకుండా జాగ్రత్త పడాలనుకున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన నవవరుడు తేజేశ్వర్ హత్య కేసులో ప్రధాన నిందితులు ఐశ్వర్య, ఆమె ప్రియుడు తిరుమలరావు పన్నాగాలపై గద్వాల ఎస్పీ శ్రీనివాసరావు సంచలన విషయాలు వెల్లడించారు.
బ్యాంక్ మేనేజర్ ఎవరైతే తిరుమల ఉన్నాడో ఇతనికి సంబంధించి ఇతనికి డిసీజ్డ్ వైఫ్ అయినటువంటి ఐశ్వర్య యొక్క మదర్తో కూడా ఇల్లీగల్ ఇంటిమసీ ఉంది. తర్వాత ఈ డిసీజ్డ్ వైఫ్తో కూడా ఇల్లీగల్ ఇంటిమసీ పెట్టుకోవడం జరిగింది. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈమెని సెకండ్ మ్యారేజ్గా కానీ లేకపోతే ఎట్టి పరిస్థితుల్లో ఆమెతో సెక్సువల్ రిలేషన్ కంటిన్యూ చేయాలనేటువంటి దురుద్దేశంతో ఈమెకి ఎంగేజ్మెంట్ అయినప్పటి నుంచి కూడా అతని దగ్గరికి లోన్ కోసం వచ్చినటువంటి నగేష్ అనేటటువంటి వ్యక్తితో ఒక ఒప్పందం కుదుర్చుకొని ఏదో ఒక రకంగా నువ్వు అతన్ని ఎలిమినేట్ చేయి, నీకు ఎంత డబ్బు కావాలంటే అంత ఇస్తాము, అదేవిధంగా నీకు ఎన్ని లోన్స్ కావాలంటే అన్ని లోన్స్ శాంక్షన్ చేస్తానని చెప్పి నమ్మించడం జరిగింది. ఆ నమ్మించిన క్రమంలో ఎంగేజ్మెంట్ అయిన కాడి నుంచి కూడా ఇతన్ని చంపటానికి ప్లాన్ చేయటం జరిగింది. ఈ క్రమంలోనే ఈ ఐశ్వర్యకి ఈ బ్యాంక్ మేనేజర్కి మధ్య ఈ మేఘాలయలో జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేసుకు సంబంధించినటువంటి డిస్కషన్స్ కూడా జరిగినాయి. సో అక్కడేదో పొరపాటు జరిగింది, ఇక్కడ మటుకు మనం పక్కాగా ప్లాన్ ఎగ్జిక్యూట్ చేయగలం, ఎట్టి పరిస్థితుల్లో కూడా పోలీసులు డిటెక్ట్ చేయలేరు అనేటటువంటి నమ్మకంతోనే ఈమె చాలాసార్లు కూడా హస్బెండ్ని బైక్ మీద నన్ను కర్నూలులో డ్రాప్ చేయమని చెప్పి తీసుకెళ్ళమని అడగటం జరిగింది. ఆ క్రమంలో కూడా వీళ్ళు చాలాసార్లు అతన్ని అటాక్ చేసి ఈమెను తీసుకొని అతను ఏదైనా లడాక్ కానీ అండమాన్ కానీ వెళ్ళిపోవాలని, అదేవిధంగా ఈ సుఫారీ గ్యాంగ్ ఈ తేజేశ్వర్ని మర్డర్ చేయాలని చెప్పి ప్లాన్ చేయటం జరిగింది. ఆద్యంతము మాకు తారీఖు రోజు ఈ సుఫారీ గ్యాంగ్కి సంబంధించినటువంటి వాళ్ళు తేజేశ్వర్ని నమ్మించి అతని వెహికల్లో మనకి ఇటిక్యాల మండలంలో ఒక విలేజ్లో పొలం చూడాలి అని చెప్పి నమ్మించి తీసుకెళ్ళటం జరిగింది. ఆ క్రమంలోనే అతన్ని ఏదో రకంగా ఈరోజు ఫినిష్ చేయాలనేటటువంటి క్రమంలో ఇనీషియల్గా కర్నూలు సైడ్ కూడా తీసుకెళ్లారు, మళ్ళీ వెనక్కి తీసుకొచ్చారు. సో అతను నేను దిగి వెళ్ళిపోతాను అనుకునే టైంలో ఈ మన ఎర్రవల్లి గద్వాల మధ్యలోనే ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్లో అతను డ్రైవర్ పక్క సీట్లో కూర్చున్నాడు. వెనక్కి కూర్చున్నటువంటి పరశురామ్ అదేవిధంగా మన రాజేష్ వీళ్ళు ఏం చేశారంటే వెంటనే వాళ్ళు ఆ డ్రైవర్ సీట్ కింద పెట్టుకున్నటువంటి వేటకోడవలతో నెత్తి మీద కొట్టడం జరిగింది. ఒక అతను చేతులు గట్టిగా పట్టుకొని గొంతు స్లిట్ చేయటం, కడుపులో స్టాప్ చేసి ఇమీడియట్గా అతన్ని ఫ్రంట్ సీట్లో నుంచి బ్యాక్ సీట్లోకి లాక్కోవటం జరిగింది. అయితే ఈ స్టాప్ చేసిన క్రమంలో వీళ్ళందరికీ బట్టల నిండా రక్తం అవటంతో తిరుమలకి చెప్పారు. తిరుమల వీళ్ళందరి కోసం కొత్త బట్టలు పర్చేజ్ చేసుకురావటం జరిగింది. ఈ డెడ్ బాడీని తీసుకెళ్లి అక్కడ కర్నూలు దగ్గర ఉన్నటువంటి ఒక నాలాలో పడేసేసి బాడీని డిస్పోజ్ చేసి ఇటోళ్ళు అటు డిస్పర్స్ అయ్యారు.
ఈ ఐశ్వర్య మదర్కి కూడా ఈ అక్యూజ్డ్తో ఇల్లీగల్ ఇంటిమసీ ఉంది. ఎప్పటికీ కూడా నా కూతురికి అఫీషియల్గా పెళ్ళి అవ్వటం కష్టమేమో, ఏదో రకంగా పెళ్లి చేయాలి అనేటటువంటి ఇంటెన్షన్ ఒకటి ఉంది. అయితే వీళ్ళిద్దరి మధ్య ఎంత అటాచ్మెంట్ ఉంది అంటే ఈ ఐశ్వర్య కానీ ఆ బ్యాంక్ మేనేజర్ కానీ 24/7 ఎవరో ఒకళ్ళు video call, WhatsApp video call run అవుతూనే ఉంటుంది. వాళ్ళు వర్క్ చేస్తున్నప్పటికీ కూడా అతను బ్యాంక్లో వర్క్ చేస్తున్న వాట్సాప్ వీడియో కాల్లో అతను కనపడతానే ఉండాలి. ఈమె ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఒక పని చేస్తున్నా ఈమె వీడియో కాల్లో అతనికి కనపడతానే ఉండాలి. ఈవెన్ మ్యారేజ్ అయిన తర్వాత కూడా అది కంటిన్యూ అయింది. అంటే ఫస్ట్ ఇనీషియల్గా ఏంటంటే అతనికి 2019లో మ్యారేజ్ అయింది. సో ఇప్పుడు వరకు చిల్డ్రన్ లేకపోవటం, అతను కంటిన్యూస్గా ఈ ఐశ్వర్యతో ఇల్లీగల్ ఇంటిమసీ కంటిన్యూ చేయటంతో మనకేమైందంటే ఒకానొక టైంలో వాళ్ళు భార్యను కూడా ఎలిమినేట్ చేయాలని ప్లాన్ చేశారు. బట్ రిలేషన్లో కొంచెం బాగా బ్యాడ్ ఇమేజ్ వస్తుంది, నెక్స్ట్ ఫ్యామిలీస్ అన్ని డిస్టర్బ్ అవుతాయి అనేటటువంటి ఉద్దేశంతో అది చేయలేదు. తేజేశ్వర్ చాలా సున్నితమైన మనస్కుడు, చాలా మంచి పేరు ఉంది ఊర్లో కానీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కూడా. తేజేశ్వర్ ఒక చాలా నైస్ జెంటిల్మెన్. సో అతను ఈ రకమైనటువంటి కాన్స్పిరసీని అతను విజువలైజ్ చేయలేదు.
మరింత సమాచారం మా ప్రతినిధి స్వామికిరణ్ అందిస్తారు. స్వామికిరణ్,
జోగులాంబ గద్వాల జిల్లాలో సంచలనం సృష్టించినటువంటి తేజేశ్వర్ హత్య కేసు విషయంలో ఎస్పీ శ్రీనివాసరావు ఈరోజు చాలా సంచలన విషయాలు వెల్లడించడం జరిగింది. ఈ కేసుకు సంబంధించి గత 3-4 రోజుల నుంచి అనేక ఉత్కంఠమైనటువంటి వాతావరణం నెలకొంది. అంటే పెళ్ళైనటువంటి నెల రోజులకే ప్రియుడితో కలిసి భార్య భర్తను హత్య చేసినటువంటి ఈ ఉదంతం తెలుగు రాష్ట్రాలంతటిలో కూడా తీవ్రమైనటువంటి సంచలనాన్ని సృష్టించడం జరిగింది. అయితే ఈ కేసుకు సంబంధించి అనేక సందేహాలు, అనుమానాలు, హత్య జరిగిన తీరు మీద అనేకమైనటువంటి సందేహాలు, అనుమానాలు వ్యక్తమయ్యాయి. అయితే హత్య ఎట్లా చేశారు, ఏంటి అనే విషయాల మీద కూడా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ అనేక కథనాలు వచ్చాయి. అయితే వీటన్నిటిని రివీల్ చేస్తూ అసలు హత్య జరిగినటువంటి విధానాన్ని ఎస్పీ పూర్తిగా వివరించడం జరిగింది. ఇందులో ప్రధానమైనటువంటి కొన్ని హైలైట్ పాయింట్స్ కూడా అతను ముందే వెల్లడించడం జరిగింది. వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడన్న ఆరోపణ మీద ఎవరి వివాహేతర సంబంధానికి అడ్డు వస్తున్నాడన్న కారణంతోనే అటు భార్య ఇటు ప్రియుడు ఇద్దరూ కలిసి కూడా తేజేశ్వర్ని దారుణంగా హత్య చేశారని చెప్పేసి ఎస్పీ వెల్లడించడం జరిగింది. ముఖ్యంగా నిశ్చితార్థం అంటే పెళ్లి కొద్ది రోజులు అంటే పెళ్లి జరిగిన తర్వాత హత్య చేశారని చెప్పేసి ఇన్ని రోజులు అందరూ అనుకున్నారు. కానీ ఎప్పుడైతే తేజేశ్వర్కు ఐశ్వర్యతో నిశ్చితార్థం ఫిక్స్ అయిందో అప్పటి నుంచే ఆయనను మర్డర్ చేయడానికి వీళ్ళు అనేక రకాలుగా ప్రయత్నాలు చేశారని చెప్పేసి ఎస్పీ వెల్లడించడం జరిగింది. అందుకోసం ఈ తేజేశ్వర్ ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడికి వెళ్తున్నాడు, ఆయన లొకేషన్స్ ట్రేస్ చేయడానికి కూడా వీళ్ళు GPS ట్రాకర్ను కూడా వినియోగించారని చెప్పేసి పోలీసుల దర్యాప్తులో మనకు వెల్లడించడం జరిగింది. దీంతోపాటు వీళ్ళు అంటే గతంలో జరిగినటువంటి హనీమూన్ మర్డర్ కేసులో మా భార్య భర్తను ప్రియునితో కలిసి దారుణంగా హత్య చేయించడం జరిగింది. అది 15 రోజుల్లో హత్య చేయించడం జరిగింది. సేమ్ అదే ఇన్సిడెంట్ను కూడా వీళ్ళు ఈ హత్యకు ముందు కూడా ఆ ఉదంతాన్ని ఇద్దరు డిస్కస్ చేసుకున్నారు. అక్కడే తప్పు జరిగింది, అక్కడ నేరస్తులు దొరికారు. కానీ ఇక్కడ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మనం దొరకకూడదు, పక్కాగా ప్లాన్ చేయాలని చెప్పేసి మర్డర్ కేసు మర్డర్ చేసినట్టుగా కూడా వెల్లడించడం జరిగింది. మొత్తం ఈ కేసులో ఇంకా అనేక రకాలైనటువంటి ట్విస్టులు మనకు ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓవరాల్గా మనం ఒకసారి కనుక చూస్తే తేజేశ్వర్ తోటి ఐశ్వర్యకు నిశ్చితార్థం జరిగినప్పటి నుంచి ఆయనను మర్డర్ చేయడానికి ప్రయత్నం చేశారు. తేజేశ్వర్ను పెళ్లి అంటే తేజేశ్వర్ని పెళ్లి చేసుకునడానికి ముందే ఒకసారి ఫిబ్రవరిలో వివాహం జరగాల్సి ఉండగా ఐశ్వర్య పారిపోయింది. ఆ తర్వాత తిరుమలరావుతో వివాహం చేసుకోవడానికి అవకాశం లేకపోవడంతో తిరిగి వచ్చి మళ్ళీ ఆయనను నమ్మించి పెళ్లి చేసుకుంది. అయితే ఈ తిరుమలరావు ప్లస్ ఐశ్వర్యకు మధ్య ఉన్నటువంటి వివాహేతర సంబంధం కారణంగానే తేజేశ్వర్ను మర్డర్ చేయాలని అనుకున్నారు. అందుకు నమ్మించడానికి, ఆయనను మర్డర్ చేయడానికి ముందస్తుగానే ప్లాన్ చేసి కొంతమందిని అతని స్నేహితులుగా నమ్మించడానికి కొద్ది రోజుల నుంచి అతనితో స్నేహాన్ని కూడా పెంపొందించారు. అందుకు నగేష్ అనేటువంటి వ్యక్తిని వాళ్ళు వినియోగించుకున్నారు. ఈ నగేష్ అనేటువంటి వ్యక్తి తిరుమలరావు దగ్గర రుణాలు తీసుకోవడానికి అక్కడికి వెళ్ళడం జరిగింది. ఆ రుణాలు తీసుకోవడానికి వెళ్ళినప్పుడు నీకు కావాల్సినంత రుణాలు దానిలో కమిషన్ ఇవన్నీ కూడా ఇప్పిస్తాను, నీకు కావాల్సినంత అమౌంట్ ఇప్పిస్తానని ఒప్పించి ఈ నగేష్ అనే వ్యక్తిని ఉపయోగించుకొని తిరుమలరావు తేజేశ్వర్తో సంబంధాలు కొనసాగించడం జరిగింది. స్నేహంగా ఉంటూనే వాళ్ళు అతన్ని నమ్మించి తీసుకొని పోయి మర్డర్ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి ఈ హత్య ఉదంతానికి సంబంధించి పూర్తి సమాచారం అంతా కూడా తిరుమలరావు ఐశ్వర్యకు ముందు నుంచే తెలుసు, మర్డర్ ప్లాన్ కూడా తెలుసు. వాళ్ళు సహకరించారు, మర్డర్ జరిగింది. కానీ ఇందులో తల్లి సుజాత, అలాగే తిరుమలరావు తండ్రి కూడా ఇందులో పాత్రధారులుగా ఉన్నట్టుగా వాళ్ళు గుర్తించారు. మర్డర్ తర్వాత వాళ్ళిద్దరిని రక్షించడానికి పోలీసులు తీవ్రంగా అంటే పోలీసులు అడిగినా కానీ సమాధానం చెప్పకుండా అటు తిరుమలరావును ఇటు ఐశ్వర్యను తప్పుదారి పట్టించడానికి ప్రయత్నం చేసినటువంటి ఆరోపణల మీద, అభియోగాల మీద వాళ్ళను కూడా ఈ కేసులో ఇరిగించడం జరిగింది. మొత్తం 8 మంది నిందితులను ఈ కేసులో అరెస్ట్ చేశారు. ఈ ఏదైతే కారు ఉందో అంటే తిరుమల తేజేశ్వర్ని తీసుకువెళ్ళి మర్డర్ చేసినటువంటి కారును స్వాధీనం చేసుకున్నారు. దీంతోపాటు వేట గొడవలు, కత్తి, ఈ హత్య కోసం వినియోగించినటువంటి 10 మొబైళ్లు, దీంతోపాటు GPS tracker, వీటన్నిటిని కూడా వాళ్ళు పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మొత్తానికైతే 4-5 రోజులుగా జరుగుతున్నటువంటి ఉత్కంఠకు ఈ తెరపడింది. మర్డర్ ఎలా జరిగిందో పోలీసులు వెల్లడించడం జరిగింది. అయితే ఈ మర్డర్ కాకముందు అంటే మర్డర్ జరిగినా జరగకపోయినా తిరుమలరావు మరియు ఐశ్వర్య వీళ్ళిద్దరూ కూడా పారిపోయి లద్దాఖ్ కానీ అండమాన్ కానీ వెళ్ళి అక్కడ ఉందామని చెప్పేసి కూడా వాళ్ళు ప్లాన్ చేసుకున్నట్టుగా పోలీసుల విచారణలో తేలింది. అంటే ఆషాఢ మాసం వస్తే ఆ ఆషాఢ మాసం పేరు చెప్పుకొని ఆ తల్లిగారింటికి వచ్చి అక్కడి నుంచి తిరుమలరావు ఐశ్వర్య పరారవుదామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నారు. అందుకు అనుగుణంగానే విమానం టికెట్లు కూడా ఇతర ప్రాంతాలకు బుక్ చేసుకున్నారు. ఆ బుక్ చేసుకున్నటువంటి విషయాలు కూడా ఎస్పీ శ్రీనివాసరావు కూడా వెల్లడించడం జరిగింది. మొత్తంగా ఈ మొత్తం ఉదంతంలో చూస్తే అన్నీ అంటే సరైనటువంటి క్యారెక్టర్స్ లేనటువంటి క్యారెక్టర్స్ ఇక్కడ మనకు కనిపించడం జరిగింది. తిరుమలరావుకు అటు తల్లితో ఇటు కూతురుతో అక్రమ సంబంధాలు ఉన్నాయి. ఆల్రెడీ పెళ్ళైనటువంటి తిరుమలరావు ఇతరులతో వివాహేతర సంబంధం కొనసాగించడానికి ఒక హత్యను చేయడం జరిగింది. ఇలాంటి అంటే ఎస్పీ ప్రత్యేకంగా చెప్పినటువంటి అంశం ఏంటంటే ఈ రోజుల్లో సోషల్ మీడియాలో వస్తున్నటువంటి ప్రభావం, సోషల్ మీడియా ప్రభావం కారణంగా, ఫోన్లో వస్తున్నటువంటి సోషల్ మీడియా ప్రభావం కారణంగా యువత అనేది చాలా ప్రభావితం అవుతున్నారు. ఆ ప్రభావితమయ్యి అక్కడ అంటే హనీమూన్ మర్డర్ కేసుకు సంబంధించినటువంటి హత్యోదంతం కూడా వారి మధ్యన డిస్కషన్ జరిగిందంటే సామాజిక మాధ్యమాల ద్వారా యువత ఏ విధంగా ప్రభావితం అవుతున్నారో మనం తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఎస్పీ దాన్ని ప్రత్యేకంగా కూడా ఆయన వెల్లడించడం జరిగింది. అక్కడ జరిగిన మర్డర్ కేసు ఏదో విధంగా బయటపడింది, నేరస్తులు దొరికిపోయారు. కానీ ఇక్కడ మాత్రం ఇక్కడ పక్కాగా ప్రణాళిక రచిద్దామని చెప్పేసి వాళ్ళు భావించడం జరిగింది. ఆ విధంగానే మర్డర్కు ప్లాన్ చేశారు, సక్సెస్ అయ్యారు. మొత్తంగా చూస్తే తేజేశ్వర్ అమాయకుడు, ఇద్దరు వివాహేతర సంబంధానికి అతను బలి కావడం జరిగింది. ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో తమకు న్యాయం చేయాలని చెప్పేసి తేజేశ్వర్కి సంబంధించినటువంటి తల్లిదండ్రులు వాళ్ళంతా కూడా చాలా కాలంగా వేడుకుంటున్నారు. 8 మంది నిందితులను నిర్ణీత వ్యవధిలో అంటే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈ కేసులో ఎవరెవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా పోలీసులు, జోగులాంబ గద్వాల జిల్లా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ వ్యవహారం మొత్తంలో వాళ్ళని పట్టుకోవడానికి అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని యూజ్ చేశారు. సీసీటీవీ ఫుటేజ్ని యూజ్ చేశారు. బ్యాంకు ట్రాన్సాక్షన్స్, తిరుమలరావు కదలికలు వీటన్నిటిని కూడా ఎప్పటికప్పుడు గమనించి తక్కువ వ్యవధిలో 2-3 రోజుల వ్యవధిలో ఈ పోలీస్ కేసును పోలీసులు ఛేదించడం జరిగింది. కానీ మొదటి నుంచి ఆద్యంతము కూడా అత్యంత ఉత్కంఠగా ఈ విచారణ అనేది కొనసాగింది. అనేక అనుమానాలు వెల్లువెత్తాయి. అసలు తేజేశ్వర్ని చంపాల్సినటువంటి అవసరం ఐశ్వర్యకి ఎందుకు వచ్చింది? కేవలం వివాహేతర సంబంధమే ఈ కారణమా? ఇంకా వేరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా? అక్రమ సంబంధాల కారణంగా ఇది జరిగిందా? ఇవన్నీ అనుమానాలకు ఈరోజు పోలీసులు కేసు వెల్లడించడంతో ఈ అనుమానాలన్నీ కూడా తీరిపోయాయి. మొత్తంగా చూస్తే అటు ఐశ్వర్యకు సంబంధించినటువంటి తల్లి క్యారెక్టరు, తర్వాత ఈ ఐశ్వర్య వివాహేతర సంబంధం కొనసాగించడానికి చేసినటువంటి కుట్రలో భాగంగానే తేజేశ్వర్ బలి కావడం జరిగింది. వీళ్ళంతా కూడా చాలా చిన్న ఏజ్లో ఉన్నవాళ్ళు. ఈ చిన్న ఏజ్లో చేసిన తప్పు కారణంగా అటు పెద్దవాళ్ళు కూడా, ఇటు సుజాత అంటే ఐశ్వర్య తల్లిని ఈ కేసులోకి పోలీసులు లాగడం జరిగింది. అలాగే తిరుమలరావు తండ్రి, ఇంతకుముందు పోలీసు హెడ్ కానిస్టేబుల్గా పనిచేసిన రిటైర్డ్ పోలీస్ కానిస్టేబుల్గా ఉన్న ఆయన కూడా ఈ కేసులో నిందితుడిగా మారినటువంటి వైనాన్ని ఈ కేసు ద్వారా మనం చూడొచ్చు. మొత్తానికైతే ఈ ఓవరాల్గానైతే రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన ఈ కేసులో అసలు విషయాలన్నీ కూడా పూర్తిగా బయటపడడం జరిగింది. అయితే పోలీసులు చెప్పడం ఏంటంటే 6 నెలల వ్యవధిలో అంటే వీలైనంత త్వరగా ఈ కేసును ప్రత్యేకంగా తీసుకొని విచారణ పూర్తి చేయాలని చెప్పి కూడా మేము న్యాయస్థానానికి విజ్ఞప్తి చేస్తామని చెప్పేసి ఆయన ఎస్పీ కూడా వెల్లడించడం జరిగింది. ఓవరాల్గా చూస్తే ఇది జోగులాంబ గద్వాల జిల్లాలో జరిగినటువంటి తేజేశ్వర్ హత్య కేసుకు సంబంధించి పోలీసులు వెల్లడించినటువంటి వివరాలు. Vote studio.